మెచ్చుకుని ఎన్నెలా నా శివులకి బుట్టలేసిందెన్నెలా.
రావణ వందనాలు వెన్నెల రాజాది వందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు.
నేను చెల్లూరు వెళ్ళాను, ఆ చెల్లూరు సత్తమ్మకే ఆ నేయిరికా చెబితేని నాగిరికా మెచ్చుకుని ఎన్నెలా నాకు వద్దాల అర్రవి కిట్టిందెన్నెలా.
వెన్నెల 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 ఓహే రావణ వందనాలు వెన్నెల రాజాది వందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు.
అమ్మా దాసిల్లారా, నేను విజయవాడ వెళ్ళాను, ఆ విజయవాడ కనకదుర్గమ్మకే ఆ నేయిరికా చెబితేని నాగిరికా మెచ్చుకుని ఎన్నెలా నాకు జయలలిత బొట్టిట్టిందెన్నెలా.
అమ్మా వెన్నెల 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 ఓహే రావణ వందనాలు వెన్నెల రాజాది వందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు.
నేను ఈ ఊరు వచ్చాను, ఆ ఈ ఊరులోనైనా ఈ దుర్గమ్మ తల్లికి ఆ శృంగారం నాగిరిక ఆ నేగిరికా చెబితేని నాగిరికా మెచ్చుకుని ఎన్నెలా నాకు ఒళ్ళు మళ్ళు సీరెట్టిందెన్నెలా.
వెన్నెల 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 ఓహే రావణ వందనాలు వెన్నెల రాజాది వందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు.
నేను నాగలోకం వెళ్ళాను, ఆ నాగాకన్యలకైనా ఆ నేయిరికా చెబితేని నాగిరికా మెచ్చుకుని ఎన్నెలా నాకు నీవు మా తూలెన్నెలా.
వెన్నెల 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 ఓహే రావణ వందనాలు వెన్నెల రాజాది వందనాలు వెన్నెల దుర్గమ్మకు వందనాలు.
అమ్మా దాసిల్లారా, నేను ఏ ఊరు వెళ్ళి ఏ ఏ మాతలకి చెబితే నాకు ఏమేమి వన్నస్త్రాలు పెట్టారో చెప్పింది కదిటి తల్లి.
అమ్మా ఆ ఆ చెప్పావుగానమ్మా, ఈ అడుగు మనిషి ఎలాగొచ్చేస్తున్నాడు ఏటమ్మా?
అమ్మా ఇప్పుడన్నా మా రసగోడలకు వస్తావా?
ఈయన ఎవడో వచ్చాడు పంచెత్తుకుని.
మొగుడా ఉంటే దేవుడని ఆడొచ్చే తల్లి.
అవునేటే తల్లి.
ఓయ్ ఏవే వాళ్ళు ఇట్టారు వీళ్ళు ఇట్టారు అంటున్నావు, మరి నేను ఎట్ని చెప్పలేదేవే?
నువ్వు నాకేం పెట్టావు బావా?
ఉన్నాయో పెట్టిపోయో.
అయితే చెప్తా నినుకో.
చెప్పు బావా, వింటారు.
గాజువాక పిల్లమే గాజులో కాదా,
గాజువాక పిల్ల మీ గాజులు కదా,
గాజువాక పిల్లమే గాజులో కాదా,
గాజువాక పిల్ల మీ గాజులు కదా.
గాజువాక పిల్లమే గాజులో కాదా, మీ గాజు దొరకలేదా? గాజువాకే.
ఏంటి నాకు గాజులెట్టేవా?
ఏడమ్మా గాజులు?
మరేనమ్మా
ఎక్కడన్నా ఉందమ్మా ఈ అన్నయ్య?
మరేనమ్మా
నేను చింతలూరు నూకలమ్మకి ఎరిగి చెబితే పెట్టిందమ్మా ఈ బంగారు రెండే గాజులు.
ఏడమ్మా రెండే ఉన్నాయి నీ చేతికి?
కూర్చోమ్మా.
రెండే ఉన్నాయంటే ఇటు ముందు తాకట్టేసుకున్నాడమ్మా కీర్తన బ్యాంకులోని.
మరేనమ్మా.
కీర్తన బ్యాంకులో పెట్టుకున్నాడా బాబు రావుల పొలం వచ్చి.
సిరిపురం పిల్లమే చీరలో కాదా,
సిరిపురం పిల్ల మే చీరలో లంగాదా,
సిరిపురం పిల్లమే చీరలో కాదా,
సిరిపురం పిల్ల మేము చీరలో లంగాదా,
సిరిపురం పిల్ల మే మీదలో కాదా, మీ చీర కట్టలేదా?
సిరిపరమే పిల్లమేవో తెరలమే పిల్లమేవా.
నీ అమ్మతలు మింగేసే అందరి ముందు.
నిన్న అమ్మోరు మింగేయ.
ఇదేటమ్మా అందరి ముందు చీర చీర కట్టాడా నీకు?
ఏం మాటలు బావా, అందరి ముందు ఇలా చెప్పని మాటలు.
అయ్య బాబోయ్,
నేను ఏడుతున్నాను బావా, వంకర మూత పెట్టుకున్నాను నేను.
బొంగ మూతి పెట్టుకున్నావా?
ఇదేటమ్మా బంగ మూత అంటారు కదా, వంకర మూత ఏంటి?
దొంగ మూత నా పక్కే తిప్పాలి, వంకర మూత నీ పక్కే తిప్పాలమ్మా.
అయ్య బాబు,
మరేనమ్మా?
బావా నేను చిన్న మాట చెప్పనా బావా?
మీ ఆయన
బావా నా బావ అడవుడకని గాజులెడతానన్నాడు.
ఓయ్
నా బావ అడవుడకని గాజులెడతానన్నాడు.
గాజులెడదానన్నాడు.
నా చెయ్యి చెయ్యి కలిపితే గాజులెడతానన్నాడు.
చెయ్య చెయ్యగలిపితే గాజులెడదానన్నాడు.
నా కాలు కాలు కలిపితే గజ్జ కడతానన్నాడు.
కాలు కాలు కలిపితే గజగడదానన్నాడు.
నా బాబు అడవుడకని చీరలెడతానన్నాడు.
బాబు అడవుడు కానీ చీరలెడదానన్నాడు.
నా బాబు అడవుడకని గాజులెడతానన్నాడు.
బాబు అడవుడు కానీ గాజులెడదానన్నాడు.
బావా అలా బతిమాసిన వీటి దగ్గరికి వెళ్ళి తీసుకురాకుండా
బాగా పొరుగున్నాడు
బావా అది అదేంటి అది బావా లా
బావా. బావా బావని పట్టుకుతాను నేను.
నేను కూడా వచ్చిన పని అవ్వలేదమ్మా. నువ్వెక్కడికమ్మా? అమ్మా దాసిల్లారా
అమ్మా
సబ్బవరం పిల్ల మే సబ్బులు లంగాదా,
సబ్బవరం బిల్ల మీ సబ్బులేం కాదా?
సబ్బవరం పిల్ల మే సబ్బులు లంగాదా,
సబ్బవరం బిల్ల మీ సబ్బులేం కాదా?
సబ్బవరం పిల్ల మే సబ్బులు లంగాదా.
సబ్బవరమే బిల్లమదే సబ్బులమే బిల్లమదే సబ్బవరమే బిల్లమదే సబ్బులమే బిల్లమేమో.
ఏ బ్రిజా ఓయ్
బావా, అందుకే నువ్వు ఇచ్చిన సొబ్బు 6 నెలలు గోక్కుంటా ఉన్నాను దొరదలో చేసి.
అదేటది
మరేనమ్మా, అందుకనే పై పొరంతా పోయి కాదు ఎరుపు పొర వచ్చింది, నలుపు పొర పోయి.
కింద పొరొచ్చిందా? అవునా?
మీకు కావాలా సబ్బులు?
సొబ్బుతో ఏంటి?
మీకు కావాలమ్మా
అమ్మా దాసిల్లారా,
ఏ అమ్మా
ఈ సబ్బు ఏకేవారి గోకే సబ్బు, దురద ఎక్కువ ధర తక్కువ.
అదేటది? ఆహా
3 నెలలు రాసుకో, 6 నెలలు గోక్కో.
ఏమంటావమ్మా వెళ్ళేటప్పుడు సబ్బు నీకు?
గోక్కుని గోక్కుని పై పొర పోతే అప్పుడు ఎరుపు అయిపోతారు మీరు. మరేనమ్మా? అయ్యో
అమ్మా దాసిల్లారా,
గోకుడు గోకుడు ఎలా తయారయ్యాడు?
అమ్మా మొగుడా ఉంటే దేవుడని అడొచ్చమ్మా.
హలో, ఒక సబ్బు రాసుకుంటే ఈ రంగు, ఇంకో సబ్బు రాసుకుంటే ఈ రంగు వస్తారమ్మా.
అయ్య బాబోయ్,
ఎవరు మొగుడా అని ఉంటే దేవుడని అడొచ్చు. ఒక్కసారి నా మొగుడు తెచ్చుకున్నాడు వచ్చేస్తానమ్మా.
అడుగుచ్చేయమ్మా.
ఓ బావా, నా బావా బావా బంతి పువ్వా బండ చెప్తున్నా.
బాబా బాబా బంతి పువ్వా బండే కన్నా చెప్పనా?
ఏ ముద్దుల సింగే,
ఓయ్
నా సింగే సింగే ముద్దుల సింగే, బండెక్కొద్దే ఎరక చెప్పొద్దే.
సింగే సింగే ముద్దల సింగే బండెక్కొతే ఎరిక తప్పితే.
ఓ నా ముద్దుల మొగుడా, నా మొగుడా మొగుడా ముద్దుల మొగుడా, బండే కూతా ఎరికదే పూతా.
మొగుడా మొగుడా ముద్దల మొగుడా బండెక్కుతా ఎరుక చెబుతా.
ఓయ్
అమ్మా, నువ్వు ఆయనతో నీతో ఉంటే తెల్లారిపోయేలాగా ఉన్నా.
ఏ హలో హలో, నాకు ఇక్కడ డీజిల్ అయిపోయింది, కథ పొయ్యాలి మరి మీరు వెళ్ళాలంటే.
వస్తానమ్మా. 2 లీటర్లు డీజిల్ వచ్చారా పోసేయండి.
నీ కమిటీ బావ దగ్గరికి వెళ్ళరా, కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు.
వాళ్ళు మాల వేసుకున్నారు ఎవరో ఇక్కడ, ఆరారుగా తాగేసి వాళ్ళు మాల వేసుకుని ఈ 10 రోజులు తాగుతులేదు మరేనమ్మా.
కమిటీ బాబు మొత్తానికి మీరు రాస్తున్నారు. ఓ బావా, అవునమ్మా. అయ్యో ఎంత చిత్రాలు ఊరు చెప్తున్నావో.
అయ్యయ్యో
సిట్టుగా సిట్టుగా పట్టుకో, వెళ్ళు, ఆడే దిక్కు నీకు.
సిటీ సిటీ
అమ్మా ఎరికలే చేడి ఎక్కుతావా తల్లి? అమ్మా ఎరికలే చేడి. అమ్మా ఎంకమ్మా చెల్లోరా మేడాలకావమ్మో రామ రామయ్య.
ఎక్కమ్మ జల్లుల మేడల కవమ్మో రామ రామయ్య.
ఏ మేల మేలంటారా మేడాలకావమ్మ రామ రామయ్య.
మేలు మేలంటారు మేడల కవమ్మో రామ రామయ్య.
దొరబోర గుమ్మారా నమ్మారా రామతో రామ రామయ్య.
గుమ్మల తుమ్ముల మోతో రామ రామయ్య.
ఓ పరమాడ గుమ్మారా మధుర రామతో రామ రామయ్య.
పరమట గుమ్మల పావురాల మోతో రామ రామయ్య.
ఓ జొల్లరా మేడాలకావమ్మో రామ రామయ్య.
ఎక్కమ్మ చెల్లుల మేడల కవమ్మో రామ రామయ్య.
ఏ మేల మేలంటారో మేడాలకావమ్మో రామ రామయ్య.
మేల మేలంటారు మేడల కవమ్మో రామ రామయ్య.
అదేటమ్మా అలా మీద పడిపోతున్నావు ఏంటి మా దాసికాంతల మీద? కొత్తగా వచ్చారమ్మా ఇలా ఏళ్ళ మీద పడిపోతున్నావు ఏంటి?
టెంప్ట్ అయిపోయామా బాగా.
అయ్య బాబు టెంప్ట్ అయిపోయావా? అమ్మా ఎరికలు చేడి. ఇది మీ సిట్టి గడేట అక్కడ కూర్చున్నాడు సిట్టి. అమ్మా ఎరికలు చేడి. ఇంకో 2 మెట్లు ఉన్నాయి, జాగ్రత్తగా ఎక్కుతావా తల్లి? అమ్మా ఎరికలు చేడి. తెలుగులమ్మ తల్లి వాళ్ళమ్మ తల్లి,
మాతలు
ఓ తెలుగులమ్మ తల్లి వాళ్ళమ్మ తల్లి,
మాతలు
ఓ తూర్పు గుమ్మరదేవా తుమ్రామాదేవా, ఓ తెలుగులమ్మ తల్లి వాళ్ళమ్మ తల్లి,
మాతలు
ఆ పరమడ గుమ్మరదేవా పౌరమ్మ దేవా,
పరవడ గోమల దేవు
ఓ ధరుణమ్మ దేవ మేడలెక్కవమ్మా.
దేవో మేడలకేవాముయా
మేలంటారు దేవో మేడలెక్కవమ్మా.
మేడలకేవాముయా
ఓ పరమణ గుమ్మర దేవో పౌరల మాత దేవో.
పరమడ దేవో బహురల పోదుయా
ఓ ఎంకమ్మ దేవో మేడలెక్కవ.
దేవో మేడలకేవాముయా
ఓ తలుపు గుమ్మర దేవో తుమ్మర మాత దేవో.
ఇక్కడ ఏమన్నా ఉందేట్రా కరిచి కొడుతున్నావా?
అదేటమ్మా సిట్టును కొట్టేస్తాడు.
మా ఇంకేమో
నీ వెనకాల కొడుతున్నాడే.
చిట్టి.
హలో, ఇదిగో అక్కడ సిట్టిగాడి దగ్గరికి వెళ్తే నువ్వు డాక్టర్ చదివే కదా, నాకు బయోగ్యాస్ ఎక్కువైపోయింది.
అయ్యా కంపెనీ నెంబర్లు కదా, 3 తలాలు బియ్యం తీసుకురావాలి. అమ్మా వెరుకులు చేడి ఒకే ఒక మెట్టు ఉంది, ఎక్కుతావా?
ఓయ్ ఎక్కుతారు కదా నాకు. ఇంతగా అక్కడికి వెళ్తే సిట్టిగాడు నువ్వు డాక్టర్ చదివే అంటున్నావు కదా, నాకు వెనకాల నుంచి ఒకటే వచ్చేస్తున్నాయి.
ఏటయ్యి? అయ్యి బాబోయ్, ఏం చెప్పారా నువ్వు అప్పుడు?
అమ్మా
రాసేవా ఏమన్నానా?
ఒరే సిట్టి, నాకే వచ్చేస్తున్నాయి, నేనేం చేసుకున్నాను నీకు మళ్ళీ రావడానికి అన్నాను నేను.
ఓయ్
అల్లి
అయ్యి బాబోయ్,
కథ తిండి తగ్గిస్తాను రే సిట్టి, అప్పుడు తగ్గుతాయిరా బిర్యానీలు కట్టాను రెండు పూట్ల కొట్టేస్తున్నా
అయ్యా బిర్యానీ రోజు బిర్యానీ ఉండాలి అడిగి చిట్టుగడికి.
అని చెప్పొస్తున్నాను నేను అడిగి.
ఆహా,
అప్పుడు నేనేం చెప్పానంటే అడిగి ఇంకా అశ్వగంధ తీసుకోమని చెప్పాను అడిగి.
అశ్వగంధ అదా ఏంటది?
అదొక సూర్ణం అదన్నమాట.
చెప్పరా బాబు.
ఆల్మాడు దేవుడు నా కోలి గోరు తొక్కేసాడా బాబా.
అయ్య బాబోయ్, అమ్మా రేపు నుంచి పైనాపిల్ వ్యాపారంలో పోతావు కదమ్మా.
మరేనమ్మా గోరు అయ్యి బాబోయ్ పైనాపిలా
పైనాపిల్ కదమ్మా, పైనాపిల్ వ్యాపారం చేస్తుంది ఇది.
ఏమో ఏ సైడ్ బిజినెస్లు ఏమేం చేస్తున్నావు ఇంకా నువ్వు? ఓయ్
రాజమండ్రిలోని ఏలగా ఉంటుంది ఇది.
ఆహా, నొక్కుడేనేమో కంప్యూటర్ కంప్యూటర్ టిక్కు టిక్కు
రేపు నుంచి రాదు ఇది. ఏంటది? ఏ నొక్కుడది? కంప్యూటరా ఏదన్నా అనుకున్నారా బాబు మేము.
టిక్కు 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 అని నొక్కేది.
అమ్మా ఇంకొక మెట్టు ఉంది, జాగ్రత్తగా ఎక్కుతావా తల్లి? అమ్మా ఎరుగుని. ఆహా ఓ తరుణమ్మ మేడలే ఓ జాగ్రత్తగా ఎక్కమ్మా. ఆహా ఓ ఆహా ఓ ఓ మేలు మేలంటారు ఓ మేళలెక్క ఓయమ్మా. ఓ తొరుపోరా గుమ్మారా కుమ్మరాల మాతమ్మ. ఆ ఓ తరుణమ్మ మేడారా. ఓ ఎంతో ఎంతో సుందరంగా. ఆహా ఓహో ఆహా ఓహో ఆహా ఓహో. ఓ మా దరినా తల్లి మీరు రాసిపడాలంటే ఈయనే తల్లి, ఈయనమే ఏ తల్లి పిలమంటావా తల్లి? ఆ అధిక ప్రవాసు గుమ్మతారే గుమ్మన్న ఎలాగా ఉన్నది ధరణ మహాదేవో. గుమ్మతారే గుమ్మన్న ఎంత జాగన తల్లి ధరణ మహాదేవో. ఓ ధరణ మహానా తల్లి దివసూనదమ్మ అమ్మోయ్. అరే అరే, ఆ ధరణ.